Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
నంద్యాల పట్టణంలో మైనర్ డ్రైవింగ్ చేస్తున్న వారికి, తల్లిదండ్రులకు నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నందు కౌన్సిలింగ్ నిర్వహించారు. డీఎస్పీ జావళి, ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో పట్టణంలో వాహనాలు నడుపుతున్న మైనర్లను గుర్తించే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో మైనర్లకు వారి తల్లిదండ్రులకు డీఎస్పీ జావలి అవగాహన కల్పించారు. మైనర్లు వాహనాలు నడిపితే కలిగే నష్టాలను వివరించారు. రోడ్డు నిబంధనలు పాటించాలని తల్లిదండ్రులకు వివరించారు. తల్లిదండ్రులు మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని అన్నారు. మైనర్లు డ్రైవ్ లో వాహనాలతో పట్టుబడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
డ్రైవింగ్ చేయాలి, తాగి బండి నడపకూడదు, ట్రాఫిక్ రూల్స్ ప్రాపర్గా ఫాలో అవ్వాలి. అర్థమైంది కదా మీకు?
ఈసారి నుంచి మీకు ఇంకా ఇట్లా కౌన్సిలింగ్లు ఏముండవు, ఫైన్ వేసేది కూడా ఏముండదు. కర్నూలులో జువెనైల్ కోర్ట్ అని ఉంటుంది. కోర్టుకి జువెనైల్ కోర్టుకి మీ పిల్లోడిని పంపిస్తాము. తర్వాత ఇక్కడ సెకండ్ క్లాస్ మెజిస్ట్రేట్ దగ్గరికి మేము మీరు కూడా ఇక్కడ ఐదు వేలు వేస్తే ఐదు వేలు, పదివేలు వేస్తే పదివేలు కట్టాలి మీరు. ఇంకా ఇప్పుడు చేస్తాం, మీకు సమన్ వస్తుంది. సమన్ వచ్చినప్పుడు మీరు కోర్టుకు పోవాలి అంతే. మీరు ఎన్నిసార్లు తిరుగుతారో మీ ఇష్టం అది. మీరు ఇంకా ఇప్పటి నుంచి అదే జరుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఆరు నెలల నుంచి మేము ఓన్లీ కౌన్సిలింగ్ చేసి ఎవరికి ఫైన్ వేయకుండా సుమారుగా వంద మంది కూడా దొరికినారు మేడం మనకు ఒక వన్ వీక్ ఒక వీక్ అయితే అందరికీ చెప్పి పంపించినాము. రెండు రోజులు బండి పెట్టుకొని. కానీ వాళ్ళకు చిన్న వయసు, తెలియని వయసు కాబట్టి వాళ్ళు బండి అడుగుతారు, ఏదో పోయి వస్తే ఫ్రెండ్స్తో జాయ్ఫుల్గా ఉంటుంది అని చెప్పి పోతారు. కానీ బండి మీకైనా బాధ ఉంటుంది, మీకైనా జరుగుతుంది, మీ వలన ఎదుటి వ్యక్తికైనా జరుగుతుంది. అప్పుడు రెండిట్లో సఫర్ అయ్యేది మీరే. అదొకటి గుర్తు పెట్టుకోండి ఆ విషయం. ఇదే లాస్ట్ ఇంకా కౌన్సిలింగ్. ఇంకా మీకు నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నుంచి మీరు అందరూ జువెనైల్ కోర్టుకు పోవాల్సిందే, తల్లిదండ్రులు పోవాల్సిందే. తర్వాత.
ఓకే, నమస్కారం అండి. ఆ, ఈ రోజు మేము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో మైనర్ డ్రైవింగ్ మీద ఈ రోజు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి మైనర్స్ ఎవరైతే ఈ రోజు డ్రైవింగ్ చేస్తూ ప- దొరికారో వాళ్ళని అండ్ వాళ్ళ పేరెంట్స్ ని ఈ రోజు ఆ, పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో దీనికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే మైనర్స్ చాలా మంది కూడా ఆ, ఎలాంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి లైసెన్స్ ఉండదు అండ్ వాళ్ళకి కనీసం బండి ఎలా ఆ, అంద అందడం కానీ అట్లా కూడా ఉండదు. అలాంటి వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు, ఈవెన్ టెన్ ఇయర్స్ అంత యంగ్ పీపుల్ కూడా వచ్చి ఆ, బండ్లు రైడ్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. సో వాళ్ళందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పిలిపించాము. ఆ, వాళ్ళందరికీ ఏం చెప్పామంటే ఫస్ట్ యాక్సిడెంట్స్ అనేవి సడన్ గా జరుగుతాయి. ఒక చిన్న యాక్సిడెంట్ కూడా లైఫ్ అనేది మార్చేస్తది వాళ్ళకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ. వాళ్ళ ఫ్యామిలీకి అనే కాదు, ఎవరికైతే ఆ, ఎదుటి వాళ్ళకి యాక్సిడెంట్ జరుగుతుందో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో ఆ, ఇది గుర్తుపెట్టుకొని రెస్పాన్సిబుల్ గా ఉండాలని చెప్పి, అండ్ వాళ్ళ మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ కి వీళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయగలిగేలా ఉండాలి. వాళ్ళ ఫాదర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కి కానీ ఎవరైతే బండ్లు నడుపుతారో వాళ్ళకి వీళ్ళు చెప్పే స్టేజ్ లో ఉండాలి అని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. సో వాళ్ళ పేరెంట్స్ కి కూడా చెప్పాము, మైనర్స్ కి బండ్లు ఇవ్వడం అనేది ఆ, అది అఫెన్స్ అని చెప్పి, అండ్ ఫైన్స్ కూడా పడతాయి అని చెప్పి, ఎ- ఎంత ఫైన్స్ పడతాయి, ఏంటి ప్రాసెస్ అనేది కూడా చెప్పాము మేము. అండ్ అట్లాగే పేరెంట్స్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేశాము. ట్రాఫిక్ రూల్స్ అనేవి ఫాలో అవ్వాలి, అట్లాగే హెల్మెట్ వేసుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, ఆ, ఇట్లాంటివన్నీ వాళ్ళకు కూడా చెప్పి ఆ, పంపించాము. ఈ రోజు మెయిన్ ఇదేంటంటే మైనర్స్ డ్రైవింగ్ మీద డ్రైవ్ అన్నమాట కండక్ట్ చేశాము. వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.